మూడు బ్యాగుల్లో అక్రమంగా తరలిస్తున్న పది లక్షల యాభై వేలు విలువ చేసే ఎండు గంజాయిని మహబూబాబాద్ రైల్వే స్టేషన్ పార్కింగ్లో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది స్వాధీనం చేసుకుని ఒకరిని అదుపులోకి తీసుకున్నామని, మరో వ్యక్తి పరారయ్యని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎక్సైజ్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో excise enforcement assistant commissioner Nagendra Rao వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని పాడేరు నుంచి మహారాష్ట్రలోని పూణే వరకు పంతొమ్మిది ప్యాకెట్లను మూడు మూడు బ్యాగుల్లో తరలిస్తున్నారని, వీరు మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా కనిపించడంతో ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది వారి వద్దకు వెళ్తుండగా వ్యక్తి పారిపోయాడని మహిళ మేఘా రాజేంద్ర రోడ్డేను అదుపులోకి తీసుకొని విచారించగా వైజాగ్ సమీపంలోని పాడేరు నుంచి గంజాయిని పూణేకి తరలిస్తున్నామని విజయ్ భారత్ సదా వర్కే పారిపోయాడని, గతంలో కూడా ఇద్దరు అక్రమంగా గంజాయిని తరలిస్తూ పోలీసులకు పట్టుబడి జైలు జీవితం గడిపారని వివరాలు వెల్లడించారు.
ఉంటే నేను బ్లాక్
హలో
పేపర్లో కొంచెం ఫోటో తీసుకొని బయటకు వచ్చిన పేపర్ బ్రదర్స్
రెండు రెండు అంటే అన్ని
వచ్చాను.
వెనక వెనక నిలబడు అందరూ.
మేడం కూర్చోండి, సరిపోతుంది.
అయిపోతే ఇమ్మీడియట్గా రమ్మని చెప్తాను. ఎందుకంటే రిపోర్ట్ వాళ్ళ తర్వాత తీసుకొచ్చుకోవచ్చు కదా. ఒక రిపోర్ట్ తీసుకొచ్చారు ముందు. అక్యూజ్ అక్యూజ్ అయితే
అది కాదే, ఒకసారి నువ్వు చూడుకో. ఓ ఐదు ఆరుగురు పిల్లలు.
మన సిబ్బంది అందరూ
ఒక్కసారి ఫోన్ చేశాను.
సార్ సెట్ అయ్యారా సార్?
మీరే నిందితులు. వెంకట్, మొత్తం వస్తుందా? వెంకట్, మొత్తం వస్తుందా?
ఇంద్ర రోకడే. పారిపోయిన వ్యక్తి పేరు విజయ్ భరత్ సదావర్తే.
సదా వట్టే అన్న.
ఇది అయిపోతుంది.
ఓకే, ఇంతమందికి ఫీజు అసలే గందరగోళం.
అంటే ఆ గందరగోళంగా అయితే ఉన్నమాట వాస్తవం. రమణ, రమణ అమ్మాయిని ఇక్కడ ఆ? ఓకే మేడం. ఆ, యా. ఆ, ముందు
పైకుడు చూడు.
సార్, ఒకసారి కూడా లైట్ బాగా కొంచెం.
ఈరోజు ఉదయం వరంగల్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి చెందినటువంటి ఇన్స్పెక్టర్ మరియు అసిస్టెంట్ సూపరింటెండెంట్ గారు సిబ్బంది మన మహబూబాబాద్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ఎక్సైజ్ నేరాల నిమిత్తం తనిఖీలు నిర్వహించే సమయం లోపల రైల్వే స్టేషన్ ఎదురుగా పార్కింగ్ స్లాట్లో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉండడంతో వాళ్ళను ఆపడానికి మన సిబ్బంది ప్రయత్నం చేశారు. దాంతో అక్కడ ఉన్నటువంటి ఒక మగ వ్యక్తి పారిపోయాడు. ఆడ వ్యక్తిని మనం అదుపులోకి తీసుకున్నాము. సో తీసుకొని ఆవిడను పరిశీలించి ఆవిడను అడిగితే తనది మహారాష్ట్ర అని చెప్పింది. తను విజయవాడ మన వైజాగ్ నుంచి వస్తున్నట్టుగా చెప్పింది. తన చుట్టూ ఒక మూడు బ్యాగులు కనపడ్డాయి. ఆ బ్యాగుల్లో ఏముందని చెప్తే సార్ తడబడతా ఉన్నది, తనకు తెలుగు సరిగా రాదు. మన వాళ్ళు అడిగితే దాంట్లో విశాఖపట్నం పాడేరు నుంచి గాంజాయి తీసుకొస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. దాంతో మనం ఆ బ్యాగులను ఓపెన్ చేయడము, ఇన్స్పెక్షన్ మన వెరిఫై చేయడం కూడా జరిగింది. దాంట్లో మనకు పంతొమ్మిది ప్యాకెట్ల లోపల గాంజా ప్యాక్ చేయబడి కనబడింది. సో తర్వాత ఆ వ్యక్తి పేరు వివరాలు అడిగితే తన పేరు మేఘా రాజేంద్ర రోకడే, పూనాలో నివాసం ఉంటున్నట్టుగా చెప్పింది. ప్లస్ పారిపోయినటువంటి వ్యక్తి గురించి అడిగితే మనకు అతని పేరు విజయ్ భరత్ సదావర్తిగా చెప్పిందనమాట. వీళ్ళిద్దరు కూడా వైజాగ్ జిల్లా లోపల పాడేరు గ్రామం లోపల గాంజాయి తీసుకొని పూనాకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఆ వెళ్ళే క్రమం లోపల మనకు ఈ మహబూబాద్ దగ్గర ట్రైన్ మార్చడం కానీ లేకుంటే ఒక ప్రయాణ వేరే రకంగా మార్చుకోవడానికి దిగినటువంటి ప్రయత్నం లోపల మనకు ఈరోజు దొరికిపోయారు వీళ్ళు. సో ఈ అమ్మాయిని ఫర్దర్గా ఇంకా విచారిస్తే తన మీద ఆల్రెడీ ఇంతకుముందు విశాఖపట్నంలో రెండు వందల కిలోల గాంజాయితో అక్కడ కేసు పట్టుకున్నట్టుగా తను మూడు నెలలు అక్కడ జైలు జీవితం గడిపినట్టుగా కూడా చెప్పింది. ఇంకా ఇతని ఈమె భర్త మీద కూడా పాతగా గాంజా కేసులు ఉన్నట్టుగా ఆవిడ యొక్క విచారణలో మనకు తెలియజేయడం జరిగింది. ఈ మొత్తం ప్యాకెట్లలో మనం ఓపెన్ చేస్తే దాంట్లో మన నలభై రెండు పాయింట్ ఆరు మూడు కిలోల గాంజాయి ఉంది. దీని యొక్క మార్కెట్ వాల్యూ పట్టుకున్నటువంటి గాంజాయి విలువ సుమారు పది లక్షల యాభై వేలుగా ఉంటుంది. సో పారిపోయిన వ్యక్తి గురించి డీటెయిల్స్ అన్ని తీసుకోవడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తీసుకొని అతన్ని కూడా అరెస్ట్ చేయడానికి మా సిబ్బంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది మనకు డైరెక్ట్ మా డైరెక్టర్ శ్రీ కమల్ హాసన్ రెడ్డి గారు ఈ జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి మన థర్టీ ఫస్ట్ వరకు, ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఒక స్పెషల్ డ్రైవ్, అంటే మాదక ద్రవ్యాల మీదనే ఒక ప్రత్యేకమైనటువంటి చర్య తీసుకోవడానికి ఉద్దేశించినటువంటి రేట్స్ నిర్వహిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది ఇది. అందులో భాగంగానే ఈరోజు మనం మహబూబాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో మనం ఈ తనిఖీలు నిర్వహించడం జరిగింది.